జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము సాంఖ్యయోగము స్వప్న అవస్థ ఇరవై మూడవ పద్యము. శబ్దాది విషయ పంచకము వాగాది పంచకము నీ పదియును నిచ్చటను నిల్పి మానసహంకారమతి చిత్తములగూడి సప్తదశక తత్వ సంజ్ఞ సూక్ష్మదేహమందున కంఠదేశంబునను జేరి నిలచి కొంచెము సేపు నిదురజంది జాగ్రత్త ఎందుతా జరిపినట్లుగా క్రియల్ చేసి మేల్కొని చూడలేశమైన లేదు గనుకను స్వప్నం వనాది పురుష సత్యమిదిగాదు. జనితమై జనుచునుండు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సం రక్షితాహ. ఆ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితమైన భద్రాద్రి రామశతకం నందు మనం ఈరోజు ఇరవై మూడవ పద్యాన్ని అనగా స్వప్నావస్థను గూర్చి ముచ్చరించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు జాగ్రత్త అవస్థ అంటే ఈ జీవుడు పంచవింశతి తత్వాత్మకమైనటువంటి తనువుతో చేరి పదునాలుగు ఇంద్రియ విషయాల్ని అనుభవిస్తూ నేత్రస్థానంలో విశ్వడు అనే పేర సమస్త వ్యవహారాలను జరుపుతూ ఉంటాడు. అదే జాగ్రత్త అవస్థని తెలియజేసి స్వప్నావస్థను గూర్చి మనకు అందజేస్తూ ఉన్నారు. నాయన శిష్య, శబ్దాది విషయ పంచకము వాగాది పంచకము ఈ పదియును ఇచ్చటను నిలిపి. ఎలా ఈ స్వప్నావస్థలో అంటే మనస్సు, బుద్ధి, ఇక ప్రాణేంద్రియములు ఐదు, జ్ఞానేంద్రియములు ఐదు, కర్మేంద్రియములు ఐదు, ఈ పదిహేడు తత్వములతో కూడినటువంటిది సూక్ష్మ శరీరం. ఇందులో ఉన్న అవస్థే స్వప్నావస్థ. ఇక్కడ మనకు చక్కగా స్వప్నావస్థ యొక్క విధానాన్ని తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు.
మానసహంకారమతి చిత్తములగూడి సప్తదశక తత్వ సంజ్ఞ సూక్ష్మదేహమందున కంఠదేశంబునను చేరి. ఎక్కడుంటాడప్పుడు జీవుడు? కంఠంలో ఉంటాడు, ఈ సూక్ష్మదేహంలో. అయితే అక్కడే ఉన్నాడా? నిలిచి కొంచెము సేపు నిదురజెంది. ఈ జాగ్రత్తకు సుషుప్తికి నడుమన ఉన్న అవస్థే స్వప్నావస్థ. దీక్షితుల వారు అంటారు, అందరూ ఉన్నది ఒకే అవస్థ, అదే స్వప్నావస్థ. దానిని మేలుకున్నటువంటి అశరీరులదే నిజమైన మేలుక, అది నిజమైన జాగ్రత్త అవస్థ. అందరికీ ఉన్నది ఒకే అవస్థ, ఒకే శరీరం, అదే స్వప్న శరీరం, అదే కలలో దోచిన రూపము అని అంటారు. అలా నిలిచి కొంచెము సేపు నిదురజెంది జాగ్రత్త ఎందు తా జరిపినట్లుగా క్రియలు చేసి మేల్కొని చూడలేశమైన. జాగ్రత్తలో ఏ విధముగా సమస్తమైనటువంటి కార్యములు చక్కబెట్టినట్లుగా అతను భ్రమ చెందుతూ ఉన్నారు, తద్విధానంగానే స్వప్నంలో కూడా జరిగేటువంటివన్నీ కూడా వాస్తవములు అనేటువంటి స్థితిలో ఉంటాడు జీవుడు. జాగ్రత్త ఎందు తా జరిపినట్లుగా క్రియలు చేసి మేల్కొని చూడలేశమైన లేదు గనుకను స్వప్నం బనాది పురుష సత్యమిది కాదు జనితమై జనుచునుండు. జనిస్తూ ఉన్నది, వెళ్ళిపోతూ ఉన్నది, జనితమై జనుచునుండు, అలా జనిస్తూ ఉన్నది. లేశమైనా లేదు ఎప్పుడు మేల్కన్న తర్వాత. ఇది సత్యం కాదు, ఈ స్వప్న విధానం అనేటువంటిది సత్యం కాదు, కానీ స్వప్నంలో సత్యంగానే గోచరిస్తూ ఉన్నది. ఇది లేచి చూడగా ఏమీ లేదు. తను స్వప్నంలో ఏదైతే కంటూ ఉన్నదో అది ఎక్కడా కనిపించట్లేదు జాగ్రత్తలో. తద్విధానంగానే ఈ ఎరుక, ఈ మూలము లేని గుర్తెరిగే శరీరం తాను సత్యమనే భ్రాంతిలో ఉన్నది. అందుకే దీనికి కళ దృష్టాంతం. ఇది దేహం, సూక్ష్మదేహం. అయితే దీని యొక్క వికారం దేనితో ఉంటుంది? ఈ పదిహేను ఇంద్రియములతో కూడా మనస్సు ఉన్నది, కాన దీనికి మనోవికారం.
ఇది ఏ మండలం? స్థూల దేహం ఏదైతే ఉన్నదో అది సూర్యమండలం, ఇక్కడ చంద్రమండలం. వృద్ధి క్షయాలు ఉన్నవి ఇక్కడ. దీనికి అధిదేవత విష్ణువు అయ్యున్నారు. స్థానము మనం అనుకున్నాం కంఠస్థానమే దీని యొక్క స్థానం. దీని మాతృక ఉకార మాతృక, తెలుపు వర్ణముతో ఉంటుంది ఇక్కడ. దీని వృత్తి ఏమిటి? మనస్సు ఉన్నది కాన సంకల్పమే దీని వృత్తి. సంకల్పము వలననే స్వప్నం కలుగుతూ ఉన్నది. వేదం యజుర్వేదముతో కూడి ఉన్నది. ఇక్కడ అభిమాని తేజోవంతమైనటువంటి తైజస్సుడు. స్థూలదేహంలో విశ్వడు, ఇక్కడ తైజస్సుడు. గుణం సత్వగుణ ప్రధానమై ఉన్నది. దీని యొక్క తత్వము జలతత్వంగా ఉన్నది. ఇక దృశ్యం రూపదృశ్యమే దీనిది. ప్రకృతితో భోగించటమే దీని యొక్క భోగం. దీని యొక్క జ్ఞానం అన్యదా జ్ఞానం. వాక్కు మధ్యమ వాక్కు, స్థూల దేహంలో వైఖరి వాక్కు, దీనిలో మధ్యమ వాక్కు. దీని యొక్క ప్రమాణం అంగుష్ట ప్రమాణం. దీని యొక్క అవస్థే స్వప్నావస్థ. దీని యొక్క విస్తీర్ణం పది కోట్ల యోజనాలు. దీనికి జలమే కారణము కావున దీనికి ప్రత్యేక కళలుగా నాలుగు కళలుంటాయి. ఒకటి సాదృశ్యం, రెండు అసాదృశ్యం, మూడు యాదృశ్యం, నాలుగు తాదృశ్యం. ఇలా ఉంటుంది స్వప్నావస్థ. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఈ జీవుడు పది ఇంద్రియ విషయాలను స్థూల దేహమందుంచి పంచప్రాణ మనోబుద్ధి దశేంద్రియ సమన్వితమైనటువంటి పదిహేడు తత్వములకు సూక్ష్మతనువుతో చేరి తైజసుడనే నామంతో కంఠమందు కొలువై జాగ్రత్త వ్యవహార క్రియల వలనే చేస్తూ ఉంటాడు. అదే స్వప్నావస్థ. అయితే మేలుకొని చూడగా ఏమీ లేదు కనుక ఇది సత్యము కానిది అని మనకు నరసింహదాసు గారు ఈ అవస్థ గురించి తెలియజేశారు. తదుపరి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.